మనం మసాలా పౌడర్ చేసుకుందాం. దాని గురించి అయితే కావాల్సిన సరుకులు తీసుకొచ్చి ఇందులో ఉన్నాయి సరిపోతాయి. ఐస్ పట్టేస్తుంది, ఏదో తేడా వచ్చింది. ఏంటనేది కరెంట్ బిల్లు పంప్ అయిపోతుంది. ఇది తేడా వచ్చిందండి. ఇంకా నీది అయిపోయిన తర్వాత ఈఎంఐ ఇది తీసుకోవాలి తప్పదు. చూడు ఎలా వచ్చేసింది. ఇంతలా ఇప్పుడు రాలేదు కదా.
ఉమ్.
ఏం కంప్లైంట్ వచ్చింది? ఇలా వాటర్ వచ్చేస్తుంది.
కూలింగ్ ఎక్కువ అయ్యి ఉంటది అంటావా? చూడు అందులో.
కూలింగ్ ఎప్పుడు ఉండేదే ఇన్ని సరుకుల మీద.
కాదు చూడమ్మ ఒకసారి కూలింగ్ చూడు. టీ పొడి, టీ
జీలకర్ర
జీలకర్ర,
గసగసాలు లేవా?
ధనియాలు అవి ఏంటయ్యి? మిరియాలా? కొడి దగ్గర ఉంటాయి తేనా?
ప్యాకెట్ తీసుకొచ్చాం కదా మొన్న, అందులో వేసామా?
ఏమో.
ఏంటి ఇజ్జుకు కూడా అలా ఏడవాలా? ఇగో చాలా కంప్లైంట్ వచ్చేసింది ఫ్రిడ్జ్కి అయితే ఏదో మొత్తం మీద.
ఉమ్,
గసగసాలు ఒకటే కావాల్సిందల్లా మనకి.
ఉమ్.
ధనియాలు సరిపోతాయి అనుకుంటా.
సరే నువ్వు వెళ్ళి గసగసాలు తీసుకురా గుడి దగ్గరికి వెళ్ళి. కొట్టుకైతే గసగసాలు తీసుకురావడానికి వెళ్తుంది సాయి అయితేను. ఎండ అయితే చాలా దారుణంగా వచ్చిందండి. మాకైతే చీరలు ఇలా రోడ్డు మీద పట్టేసుకుంటాం అనమాట. ఎండ ఒక పావు గంటలో అయితే చీరలు అయితే ఇలా ఎండిపోతాయి కదా, ఇంకా అయితే ఇలా పట్టేస్తాము చీరలు అనేది. ఇంకా ఏం పెద్ద ఏమీ ట్రాఫిక్ అనేది ఏమి ఉండదు, పొద్దున్న సాయంత్రమే దాని గురించి అనమాట. గసగసాలు ఒకటే, గసగసాలు ఒకటే. కొట్టవుతా ఎదరే ఆ కనిపించే గేట్ ఉంది కదా, గేటు పక్కన ఆ డబుల్ త్రిబుల్ స్టేర్ బిల్డింగ్ ఉంది కదండి లెవెండర్ కలర్లో, అదే అనమాట సూపర్ బజార్ అయితే. సాయి అయితే లక్ష్మమ్మతో సోదేసుకుంటా వస్తుందనమాట. మనం చెప్పిన పని కన్నా చెయ్యని పని ఎక్కువ చేస్తుంది. జాయిగా వస్తుంది చూసారా, ఫాస్ట్గా రావాలి. ఇంకా వంట అయితే అవ్వలేదు, టైం వచ్చి పదకొండు అయిపోయింది. ఇది గసగసాలు పంపితే సోదేసుకుంటా వస్తుందనమాట. చూసారా చీరలు అయితే అప్పుడే ఆరిపోయి ఇప్పుడే వేసింది, పావుగంట అయింది చీరలు వేసి మా అక్క ఆ కుమారక్క వేసింది అనమాట. చీరలు అయితేనే ఆరిపోయాయి అనమాట. ఎంతసేపు అయింది పంపించి సోదేసుకుంటా వస్తున్నావా?
సోది వేసుకోలేదమ్మా, మరి అక్కడ అవ్వాలి కదా.
ఇందా పట్టుకో చిన్ని. అమ్మమ్ అమ్మమ్ తినే అదా తినే. కొంచెం టీ ఉండింది టీ ఉండింది అనమాట కొంచెం మార్నింగ్ది అది వేడి చేసేస్తే ఇంకా ఈ అంట్లతో పాటు అది కూడా తోమేచ్చాను గిన్నె.
అది తీయచ్చు కదా అందులో,
ఇది అయితే పర్వాలే ఏం పోయింది అనేసి ఇది ఎచ్చ పెడుతున్నాం అనమాట.
కరిగిపోతుంది బాగా.
కరిగిపోద్దంట, సాయికి తీసేయమని చెప్తుంది. ఇది తీసి ఎక్కడన్నా పెడితే దీని టీని అంటుకుంటుందని నా చిరాకు అనమాట. టీ అయితే వేడవుతుంది. ఈ గిన్నెలో అయితే మనం మసాలాలు అయితే వేపేసుకోవచ్చు.
అమ్మకిచ్చి.
ఏంటి నాన్న? Thank you, thank you, bye. ఏటమ్మా ఇజ్జామా, ఏమిజ్జామా?
అదేంటి చిన్నది పెట్టేవేంటి?
వేపుకోవడానికి బాగుంటుంది కదా మసాలాలు వేపుకోవడానికి.
పౌడర్ చేస్తావా? అమ్మ నాకు కొంచెమే ఉండన్నమే.
అసలు వండను సాయి తినకే.
ఆ.
జాజికాయ మొత్తం వేసేస్తావా?
జాజికాయ అవసరం లేదు, లవంగాలు దాల్చిన. వాయ్
దాల్చిన చెక్క, లవంగాల. ఏంటిది?
ధనియం అని చెప్తాను. మరి లవ మొగ్గ నోరు పూసుకొని ఎడుతుంది. బాగుందా? ధనియాలు తింటున్నాడు, ధనియాలు. టీ పొడి ఖాళీ అయిపోయింది, అందులో టీ పొడి తీసుకుని ఇది ఇలాగా. దీంట్లో లాస్ట్ అమ్మ టీ పొడి ఇంకా ఉందా?
లాస్ట్ అనుకుంటా.
అబ్బో, మనం టీ పొడి తీసుకున్నాం కదా లాస్ట్ అంట్లో.
ఏమో ఉందేమైతే.
బాబు ఏంటి నువ్వు మొత్తం వచ్చేస్తున్నావు? కోతేసాలు వేసేస్తున్నాడు ఇక్కడ.
అమ్మో ఎలా వంగుంటున్నాడు చూడు.
అదే చెప్తున్నాడు, కోతేసాలు వేసేస్తున్నాడని. ఇందులోనే వేసేసుకోవచ్చు గసగసాలు అనేది. ఏది కత్తిరేది? కత్తిరి పైన ఉండిపోయిందా?
అవును.
పెడతాను.
టప్ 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 అంటే పేలుతాయి పాప్కార్న్.
లేవా అది అక్కడ ఉంటే బీరువా ఫ్రిడ్జ్ పైన ఇచ్చాను. అసలు చీరలు నార్లు పట్టిన లాగేస్తారంటే పిల్లలు.
నువ్వు ఫోన్ కట్టేసిరా వెళ్ళి.
లేదమ్మా, షాప్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తీసి తెచ్చుకోవాలి. లేదు కొనలేదు, మొన్న ఎప్పుడైతే కొనుక్కున్నదే కొంచెం ఉంటే దానికి ఇచ్చాను. మిక్చర్ కోసం ఏడుస్తున్నాడు అని. ఆడు పాప కొనేసాడు కదా.
రేపు ఉదయం కొనాలి, ఈ రోజే కొనాలి తప్పకుండా.
ఒరేయ్ ఎదవై, ఎందుకు మోస్తున్నారా అంత మాట తలుపులే
ఒరే ఎదవా,
వాళ్ళ తమ్ముడిని నడిమే నడిమే చేతులు వేసుకుని మరి ఒరే ఎదవా ఎందుకు మోస్తున్నావు అంతమంది చేతులు అని అడుగుతుంది ఆద్య అయితే.
ఒరే ఎదవా అంటున్నావు ఎంత మాట.
వాళ్ళని చూపిస్తుంటే నాకు వీడియో గట్రా అవ్వట్లేదు అని ఇంకా వాళ్ళు చాలా మటుకు తీసుకోనమాట.
చేస్తారు.
ఏంటి మామూలుగా స్టోర్ చేసుకోవడానికి అది? ఓకే.
అమ్మ ప్రసాద్ కూడా వచ్చి తెప్పించిన ప్రసాద్ కూడా వచ్చి
ఏంటి
ఏం తెప్పిద్దాం
అవే జీలకర్ర ఉంటాయి కదా,
గుడ్లు. ఒరే
ఆ గింజ చూపిస్తే తెలుస్తుంది అది. ఇవే మనకి పౌడర్లో వచ్చి, కాకపోతే ధనియాలు ఎక్కువ వేసేస్తారు, ఇవన్నీ తక్కువ వేసుకుంటాం మనం. ధనియాలతో పాటు ఇవన్నీ కూడా సమానంగా వేసుకుంటాం, అందుకని సూపర్ ఉంటుంది.
కవర్లే
నాకు ఈ మధ్యలో ఇవి చేయటానికి బద్ధకం వచ్చి డిమార్ట్లో ఒక ప్యాకెట్ కొనేస్తున్నాను అనమాట.
మరి? కొనుక్కోకండి, వారి ఇంటి దగ్గరే చేసుకుంటున్నారు ఎందుకు?
ఉన్నాయి కదా మసాలాలు,
ఇవ్వమ్మ డబ్బులు తెచ్చుకుంటాం నాకు.
మనం రొయ్యలు వేపేసుకుందాం ఇందులో.
ఏమో నీ ఇష్టం.
ఓయ్
తమిళ యాప్ పెట్టింది ఇన్షాట్ నీది బాగుంది అది, ఈజీగా ఉంది అది.
పెట్టావు నాకు తీసేయను రా, ఈజీగా ఉందా?
ఆ, దాంట్లో చెయ్యి.
ఏమా
ఏంటి
తమిళ ఇన్షాట్లో నాకు.
అమ్మ కూర అందులో వేస్తావా?
కూర వేయను, మా రొయ్యలు వేపేస్తాను,
పెద్ద దాంట్లో వేయచ్చు కదా.
రొయ్యలు వేపేస్తానమ్మా.
పెద్ద దాంట్లో వేపుకుని పక్కకు తీసేసుకుని ఒక ప్లేట్లోకి.
అవన్నీ చేయటం నాకు ఎందుకు వద్దు, కడిగి పాడేసి రొయ్యలు తీసుకురండి. కొంచెం చల్లారిన తర్వాత పేస్ట్ పౌడర్ వాటర్ వేసుకోకుండా పట్టుకోవాలి. పట్టుకుంటే పేస్ట్ కాదు పౌడరు.
పేస్ట్ కాదు పౌడర్.
ఇంకా అలా అయితే మనం ఇది ఎన్నాళ్ళన్నా ఉంటుంది, పాడైపోద్ది అని ఏమి ఉండదు, ఎందుకంటే మనం అన్నీ డ్రై చేసుకున్నాం కాబట్టి. ఈలోగా అయితే ఈ ఏగుతూ ఉంటాయి. ఈలోగా మేము ఉల్లిపాయ.